జోయల్ స్కూల్ నుంచి వచ్చిన వెంటనే లిఫ్ట్లో వాళ్ళ మమ్మీకి అసలు చూసి ఏం కూర అని అనేవాడు. మేము సరదాగా చిక్కుడుకాయ అని అంటే చిక్కుడుకాయ తింటే చిక్కుపోతాం అని ఏడ్చేవాడు. అప్పటి నుంచే చిన్నపిల్లలకి ఎన్వి అంటే చాలా ఇష్టం ఆఫ్ కోర్స్. కానీ మనం ఎన్వి పెట్టినా సరే వాళ్ళ మమ్మీ ఏం చేస్తుందంటే ఇది తింటేనే ఇదిరా అని అంటది. ఆవిడ ఇది ఫాస్ట్గా తినేస్తాడనమాట. అప్పుడు ఇది నెక్స్ట్ వాడికి పెట్టడం. ప్రతిదీ మనం నేర్పించాలి, ప్రతిదీ వాళ్ళు తినగలగాలి. వీడిది తిండో, మా ఓడు ఇదే తింటాడు కదా, అలాంటివి ఎప్పుడు కూడా మంచిది కాదు. మా ఓడు బంగాళదుంప కూర ఒక్కటే తింటాడండి, ఇంకేమీ తిండండి అంటారు. అవి కరెక్ట్ కాదని ఏదన్నా తినడం నేర్పించాలి. అలాగే ఇంట్లో ఆడపిల్లలకు కూడా పని నేర్పించడం మనం నేర్చుకోవాలి. మన పిల్లలకి పనులు కూడా ఇంట్లో నేర్పించాలి. మా ఇంట్లో చాలామంది పని వాళ్ళు ఉంటారు, కానీ జోయల్ అండ్ శ్రేష్ఠ ఇద్దరికీ మేము పని నేర్పించాం. సూపర్ లాగా వండుతారు వాళ్ళిద్దరు కూడా. శ్రేష్ఠ వండనిదంటూ ఉండదు. ఏదన్నా మీరు తీసుకురండి, ఏదన్నా వండుతుంది, సూపర్లా వండుతుంది, మామూలుగా కాదు కదా. సో అలాగనే జోయల్ కూడా కుక్ చేయగలుగుతాడు, ఇంట్లో పనులన్నీ చేస్తాడు, వాళ్ళతో క్లీన్ చేపిస్తాం, వాళ్ళతో అన్ని పనులు ఇంట్లో చేపిస్తాం. ఎవరైనా వచ్చినా సరే నీళ్ళు వాళ్ళతోటే ఇప్పిస్తూ ఉంటాం. ఎవరైనా గెస్ట్లు మా తోటి సేవకులు ఎవరు వచ్చినా సరే నీళ్ళు వాళ్ళే ఇస్తారు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత నీళ్ళు కూడా గ్లాసులు తీసుకెళ్ళి కిచెన్లో వాళ్ళే పెడతారు. గొప్ప కోసం చెప్పట్లా, మన పిల్లలకి అన్నీ నేర్పించాలి. నువ్వు తీయకో, నువ్వు తీయడం ఏంటి, నీ స్థాయి రేంజ్ ఏంటో తెలుసా అని అనకూడదు. మన పిల్లలకి అన్నీ నేర్పించాలి కదా. కొంతమంది పిల్లలకి ఏమీ రాదు కదా. అమ్మ నీకు కొంతమంది తల్లులు చెప్తా ఉన్నారు, మా అమ్మాయికి కాఫీ పెట్టడం కూడా రాదండి అని మురిసిపోతూ ఉంటారు. పెడేలు మనం ఒకటి ఇవ్వాలనిపిస్తూ ఉంటుంది కదా. కాఫీ పెట్టడం రాదని నువ్వు నవ్వుతావా? నీకు అసలు బుద్ధి ఉందా అసలు నీకు? రేపు పొద్దున్న మీ అమ్మాయిని ఎవరికో ఇంటికి పెళ్లి చేయడానికి పంపిస్తావు, అక్కడికి పంపించినాక అక్కడ పెళ్ళి నవ్విందనుకో, మీ అమ్మ నీకు కాఫీ పెట్టడం కూడా నేర్పించలేదా, మీ అమ్మ నీకు ఇదే నేర్పించింది అంటారు. ఆడపిల్లలకు అన్నీ చేయడం రావాలి, మగ పిల్లలకు కూడా అన్నీ చేయడం రావాలి. అలేం ఎక్కువ కాదు, వాళ్ళకి కూడా అన్నీ చేయాలి. ఎప్పుడైనా వీళ్ళకి డెలివరీకి వెళ్ళారు అనుకోండి, ఆడంటే ఆడు చేసుకోవడం కూడా అడిగి వస్తూ ఉండాలి ఎప్పుడన్నా. సో ఏదన్నా సరే ప్రతి పని అందరికీ రావాలి. నేను కూడా సూపర్లా వండుతాను. నేను కనుక ఇంట్లో ఉన్నానంటే కుక్కుని పంపించేసి డాడీ ఈరోజు మీరే వండండి అని చెప్పి అంటారు. అలాగని మీరు ఎవరు మా ఇంటికి వచ్చి నన్ను అడగకండి, ఓకే. సో ఎందుకు చెప్తున్నానంటే మనం అన్నీ నేర్చుకోగలగాలి, ప్రతి పని మనకి రావాలి. మన పిల్లలకి కూడా అన్నీ మనం నేర్పించడం మనం నేర్చుకోవాలి. వాళ్ళకి పద్ధతులు నేర్పించాలి, వాళ్ళ డ్రెస్సింగ్ నేర్పించాలి, వాళ్ళ మర్యాద నేర్పించాలి, వారి టైం సెన్స్ నేర్పించాలి. బాత్రూంలో అరగంట ఉండిపోతే నేను ఊరుకోను, ఎవరన్నా సరే త్వరగా రావాలి. చాలా స్ట్రిక్ట్గా ఉంటుంది వాళ్ళకి చిన్నప్పటి నుంచి. ఇప్పుడంటే వాళ్ళు పెద్దవాళ్ళు అయ్యారు కాబట్టి వాళ్ళకి అలవాటైంది కాబట్టి ఇప్పుడు వాళ్ళకి మనమేమి పెద్దగా అనం. చిన్నప్పుడు మామూలుగా ఉండేది కాదనమాట. సో కనుకనే అప్పుడే వాళ్ళ ఒక తీరు వాళ్ళలో ఉంటుంది. సో అందుకని మన పిల్లలకి మనం అన్నీ నేర్పించాలి డెఫినెట్గా. ప్రతి విషయం, ఇతరులను గౌరవించడం, ఏమంటే ఇంట్లో ప్రతి పని చేయడం, పాటలు పాడడం, వాక్యం చదవడం, ప్రార్థన చేయడం వాళ్ళకి నేర్పించాలి. మనము కూడా వారి గురించి ప్రార్థన చేయాలి. వాటితో పాటు వారికి ఇవ్వడం అనేది కూడా మనం నేర్పించాలి.
మన పిల్లలకి మనం తప్పనిసరిగా ఇవ్వడం నేర్పించాలి. అందుకే పిల్లల కోసం ఏం చేసేవారు, 3 బాక్సులు పెట్టేవారు. ఎప్పుడు ఇంట్లో చిన్నవి 3 బాక్సులు ఉండాలి. ఆ 3 బాక్సులు ఏంటంటే, ఒకటి దేవునికి, ఇంకొకటి నాకు, ఇంకొకటి ఇతరులకి అని మూడింటి మీద ఉంటుందన్నమాట. ఇప్పుడు ఎవరో చుట్టాలు వచ్చారు, బంధువులు వచ్చారు, ఎవరు వచ్చారు, ఒక 100 రూపీస్ ఇచ్చారనుకోండి. అప్పుడు వాళ్ళు ఏం చేయాలి? 100 రూపీస్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేయాలన్నా టైత్ తీసేయాలి. ఎంత తీయాలి? 10 రూపీస్. ఓకే, దేవునికి వేసే. ఆ తర్వాత నువ్వు ఇతరులకి ఏమైనా పూర్కి ఇద్దామని అనుకుంటున్నావా? ఇతరులకి ఇద్దామా? ఇద్దాం అనుకుంటున్నాను డాడీ. ఎంత ఇస్తావు? 10 రూపీస్. ఓకే, ఇతరులకి అందులో వేసాయి. మరి నువ్వు సేవ్ చేసుకోవాలి కదా, నువ్వెంత సేవ్ చేసుకుంటావు? నేను 60 రూపీస్. ఓకే, 60 రూపీస్ అందులో వేసుకో. 10 రూపీస్ దేవునికి ఇచ్చావు, 60 దాచుకున్నావు, ఇంకో 10 రూపీస్ ఏమో పూర్కి ఇచ్చావు, ఇంకా నీ దగ్గర 20 రూపీస్ ఉంది, నువ్వు ఖర్చు పెట్టుకో. లేకపోతే 10 రూపీస్ ఉంది, ఖర్చు పెట్టుకో. దానివల్ల పిల్లలకి 3 విషయాలు తెలుస్తాయి. నెంబర్ 1, దేవునికి ఇవ్వాలి, అలాగనే మనం కూడా సేవ్ చేసుకోవాలి, అలాగే ఇతరులకి కూడా ఇవ్వాలి. ఈ 3 విషయాలు మన పిల్లలకి అర్థమవుతాయి. అందుకోసం అని చెప్పి వాళ్ళకి దేవునికి ఇవ్వడం నేర్చుకోవాలి. ఇంటికి వచ్చినప్పుడు ఎవరైనా స్వీట్స్ అయితే తీసుకొచ్చారనుకోండి, వాళ్ళ ముందే వాళ్ళు ఓపెన్ చేసి ఏ అంటే వెళ్ళిన తర్వాత ఉండాలమ్మా, మామూలుగా కాదనమాట. వచ్చిన తర్వాత ఎవరింటి దగ్గరన్నా ఏమైనా తీసుకొస్తే వాళ్ళ ముందే ఓపెన్ చేసాడు, వాళ్ళ ముందే చేసాడు. చేస్తే 2 సార్లు ఇచ్చారనుకోండి, మూడోసారి అక్కడే ఉంటుంది బాక్సు, వాళ్ళు వెళ్ళిన దాకా మళ్ళీ టచ్ చేయరు. పద్ధతులు నేర్పించాలి. ఇంకొకటి ఏంటంటే స్వీట్స్ ఏమంటే అమ్మ అన్నీ నాకు అని అంటారు. అంటే ఏం చేస్తాం తెలుసా, నువ్వు అందరికీ ఇచ్చావనుకో మిగిలింది నీకు అని చెప్పేవారు. వెంటనే ఓపెన్ చేసి అందరికీ తీసుకోండి అంకుల్, తీసుకోండి అంకుల్ అని అందరికి ఇస్తాయి. అప్పుడు 2 3 మిగిలితే ఆడికి ఆ డొక్కులో కూర్చొని అక్కడ మొత్తాన్ని కూర్చొని తింటాడు. వాడికి ఏం అర్థం అవుతుందంటే ముందు ఇతరులకి ఇవ్వాలి, తర్వాత మనం తినాలి అని అర్థం అవుతుంది. సో అందుకోసమనే ముందు అందరికీ ఇవ్వడం, షేరింగ్ నేర్పించాలి. చిన్నపిల్లలు చాలా తెలివిగా ఉంటారు. శ్రేష్టకేమో నాన్న స్కూల్లో మనం షేర్ చేయాలి, నువ్వు ఫ్రెండ్స్కి అందరికి షేర్ చేయాలి అని చెప్పంటే ఓకే డాడీ అని చెప్పన్నది. అన్నాక ఇంటికి వచ్చి ఒకరోజు ఏమన్నది, డాడీ స్కూల్లో ఇస్తా ఉంటే ఎవరు తీసుకోవట్లేదు అని. ఏం నన్ను షేర్ చేస్తే తీసుకోవట్లేదా? ఎవరు తీసుకోవట్లేదు అన్న. అందుకు నువ్వేమిచ్చావు అని క్యారెట్ అనేదన్నమాట. క్యారెట్ ఎవడు తింటాడండి స్కూల్లో? అక్కడ ఏమేమి ఉండేవి? చాక్లెట్ ఉండేది, ఎగ్ ఉండేది, బాదం ఉండేది, బిస్కెట్స్ ఉండేవి, అలాగే క్యారెట్ ఉండేది. మనం ఏం షేర్ చేస్తుందంట? ఎవరు తీసుకోవట్లేదంటే ఏమి ఇస్తున్నామంటే ఇవేమీ కాదు, క్యారెట్ ఇస్తుందంట. క్యారెట్ ఇచ్చేసి తన నుంచి నేను షేర్ చేస్తున్నాను, ఎవడు తీసుకోవట్లేదు. ఇవి కాదు నాన్న, నీకు ఇష్టమైన దాన్ని వాళ్ళకి ఇవ్వడం నేర్చుకోవాలి. సో ప్రతిదీ మన పిల్లలకి మనం నేర్పించాలి. మనం మన పిల్లలకి సేవ్ చేయడం కూడా మనం నేర్చుకోవాలి, సేవ్ చేసుకోవడం నేర్చుకోవాలి, షేర్ చేసుకోవడం కూడా వాళ్ళకి నేర్పించాలి, దేవునికి ఇవ్వాలి అన్నది కూడా నేర్చుకోవాలి, దేవునికి బెస్ట్ ఇవ్వాలని కూడా మన పిల్లలకి మనం నేర్చుకోవాలి. ఒకవేళ నువ్వు చర్చిలో కానుక వేయాలి అనుకుంటే, నువ్వు ఒకవేళ ఆ రోజున 1000 రూపాయలు వేద్దాం అనుకుంటే, నీ బిడ్డకి ఎప్పుడు కూడా రూపాయో 2 రూపాయలు 10 రూపాయలు ఎప్పుడు ఇచ్చి, ఇదిగో నీ కానుకని 10 రూపాయలు వాళ్ళకి ఇచ్చి 1000 రూపాయలు నువ్వు వేసే ప్రయత్నం చేస్తే పిల్లలకి ఎప్పటికీ ఒకటే ఏమనుకుంటారంటే, ఓ దేవునికంటే 10 రూపీస్ వేయాలి కావాలా అని అనుకుంటారు వాళ్ళు కదా. ఆ 10 రూపాయలు పట్టుకొని వాళ్ళు ఏం చేస్తారు, పదే పదే అనుకుంటూ వచ్చేస్తారు చర్చ్కి. సో అందుకోసమని మన పిల్లలు మనకి బెస్ట్ దేవునికి ఇవ్వడం నేర్పించాలంటే మనం ఏం చేయాలంటే ఆ 500 1000 పిల్లలకి ఇచ్చి వాళ్ళ చేత అది వేయిస్తే వాళ్ళకి ఏమర్థం అవుతుందో తెలుసా? దేవునికి ఎప్పుడు బెస్ట్ ఇవ్వాలి అని అర్థం అవుతుంది. దానివల్ల ఏమవుతుందో తెలుసా? నీకంటే గొప్ప ఆస్తిమంతులుగా నీ బిడ్డలు పెరిగిపోతారు. ఎందుకో తెలుసా? ఇవ్వుడి మీకు ఇవ్వబడును అన్నాడు దేవుడు. ఎంత ఎక్కువగా మన బిడ్డలకి బెస్ట్ ఇవ్వడం నేర్పిస్తామో అంత ఎక్కువగా దేవుడు వారిని దీవిస్తాడు. నేను చెప్తున్న ప్రతిదీ నా జీవితంలో మేము అప్లై చేస్తాం, మా బిడ్డలకి మేము అప్లై చేస్తాం. వేరే కంట్రీస్ వెళ్ళినా సరే ఒకవేళ మేము తక్కువ డాలర్స్ వేసినా వాళ్ళు ఎక్కువ డాలర్స్ వేసేలా, మేము తక్కువ తీరం వేసినా వాళ్ళు ఎక్కువ తీరం వేసేలా, దుబాయ్ వెళ్ళినా ఏ దేశానికి వెళ్ళినా అక్కడే ఇండియాలో నేను ఎక్కడన్నా వాళ్ళకి ఎక్కువ ఆఫరింగ్ ఇస్తాం, వెయ్యండి అని చెప్పి. దానివల్ల వారికి అలవాటు అయిపోయింది. ఎవరికి ఏ కష్టం వచ్చినా తీసుకొచ్చేస్తారు అంతే, ముందు వెనక ముందు ఆలోచించుకున్న డాడీ వాళ్ళకి ఆ కష్టం ఉంది మనం చెయ్యాలి అని ఓ తిరిగేస్తూ ఉంటారు, చుట్టూ ఇలా వైఫైలా తిరిగేస్తూ ఉంటారు ఇద్దరు కూడా. సో నేర్చుకున్నారు, గివింగ్ అనేది నేర్చుకున్నారు. మన పిల్లలకి మనం నేర్పించాలి, దేవునికి ఎక్కువ ఇవ్వాలి, అక్కర్లో ఉండే వాళ్ళకి ఇవ్వాలి, మనం కూడా సేవ్ చేసుకోవాలి అని పిల్లలకి మనం తప్పనిసరిగా నేర్పించాలి. మీ పిల్లలకి మీరు కొంచెమన్నా సేవ్ చేసుకోవడం మీరు నేర్పిస్తున్నారా? ఒకసారి ఆలోచించండి. నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే మన పిల్లలకి అన్నీ రావాలి. కొంతమంది